కళాకారులందరికీ ఉద్యమాభివందనాలు. Telangana ఉద్యమకారులు ఉవ్వెత్తున లేసి మీ అందరి త్యాగ ఫలం, మీ అందరి పోరాట పటిమతోటి ఏర్పడ్డ Telangana లో కూడా కాలికి గజ్జెగట్టి భుజాన సంకన డప్పేసుకొని ఉవ్వెత్తున ఉద్యమం వస్తే వచ్చిన Telangana లో మా బతుకులు మారలేదు. ఈ ప్రజాప్రభుత్వంలో అయినా మా బతుకులు మారాలే. ఏదైతే ఉద్యమాలు తెచ్చి తెచ్చిన Telangana లో మాకు కూడా ఉద్యోగావకాశాలు రావాలని చెప్పి Telangana ఉద్యమ కళాకారుల ఆత్మీయ సమ్మేళనం యాదగిరిలో పెట్టడం చాలా సంతోషం. దానికి అధ్యక్షత వహించినటువంటి మా గణేష్ గారికి, అదేవిధంగా పెద్దలు జాతీయ బీసీ సంక్షేమ శాఖ అధ్యక్షులు జాజుల సీనన్న గారు, మా గెలుపులో కూడా ముఖ్య పాత్ర వహించినటువంటి మా పెద్దన్న సీనన్న గారికి నిజంగా కూడా బీసీల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా పెద్దలు శ్రీశరణ గారు, అంజన్న గారు, మా చెల్లెలు, మా ఆడపడుచు కార్పొరేషన్ చైర్మన్ కాల్వ సుజాత గారు, ఉద్యమకారుడు, నాకు అనేక పాటలు అందించి నన్ను ఉవ్వెత్తున మీదకి తీసుకొచ్చినటువంటి మా పెద్దన్న ఏపూరి సోమన్న గారు, వేదిక మీద పెద్దలందరికీ, వేదిక మీద ఉన్నటువంటి కళాకారులకు అందరికీ కూడా మీ అందరికీ తప్పకుండా ఈ ప్రజాపాలనలో శ్రీ యాదగిరి లక్ష్మణస్వామి ఆశీస్సులతోటి మీ అందరికీ ఉద్యోగాలు వస్తాయని చెప్పి భరోసా ఇస్తున్నా. ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, మీ అందరి సహ సహకారాలతోటి నిజంగా కూడా ఇందాక మిత్రుడు మాట్లాడుతుంటే ఏదైతే ఉద్యమ కాలంలో భార్య పిల్లలను ఇల్లు సంసారం విడిచి Telangana వస్తే మా బతుకులు మారుతాయని చెప్పి మీ ఆట పాటలతోటి, మీ గొంతుకలతోటి ప్రజల్ని ఏకం చేసి Telangana ప్రజల ముక్త కంఠాలు ఏకం చేసినటువంటి కళాకారులకు ఈ ప్రభుత్వంలో అన్యాయం జరగనివ్వం. గత ప్రభుత్వం ఏదైతే ఉద్యమకారుల పేరు మీద ఉద్యమాలను అణగదొక్కినా కానీ ఆ రోజు మీరు చేసినటువంటి పోరాట పటిమ మీ గొంతుల ఏకమైతే Telangana సిద్ధించింది. వచ్చిన Telangana లో వాళ్ళ బంధువులకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు, దొర పాలనకు ఎవరైతే దొర గడీలకు ఊడిగం చేసే వాళ్ళకే ఉద్యోగ అవకాశాలు ఇచ్చారు. సుమారు పదిహేను వందల రెండు వేల మంది ఉద్యమకారులు Telangana కళాకారులు ఉంటే వాళ్ళకు సంబంధించినటువంటి ఏదైతే రసమై బాలకృష్ణ అడుగులకు మడుగులు దొక్కిన వాళ్లకు వాళ్ళ బంధు ప్రీతికే ఐదు వందల మందికే ఉద్యోగాలు ఇచ్చిండు. మరి ఆ ఐదు వందల మందితోటైనా ఇలాంటి కవులు కళాకారులు ఎంతో ఉద్యమాలు చేసి వీళ్ళ గొంతుకని విప్పితే కదా ఆ రోజు Telangana ఉవ్వెత్తున లేసి మీ అందరితోటే సంఘటితమై ఇలా రోడ్డుల మీద వంట వార్పు కానీ సకల జన సమ్మె కానీ ఎన్నో ఉద్యమాలు చేసే చరిత్ర ఈ ఉద్యమకారులది. అలాంటి ఉద్యమం తప్పకుండా ఈ ప్రభా ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన నేను జార్ల సీసన్ సీసన్న సీనన్న మేమందరం తప్పకుండా సమయం తీసుకుంటాం. మిగిలిన ఉద్యమకారులకు అంతా ఉంటే వెయ్యి నుంచి పదిహేను వందల మంది ఉంటారు, వెయ్యి నుంచి పదిహేను వందల మంది ఉంటారు. ఇప్పటికే మన ప్రజా ప్రభుత్వం సుమారు అరవై వేల పై ఉద్యోగాలను ఇలా telangana లో ఉద్యోగావకాశాలు కల్పించినాం. అరవై వేలల్లో మీ పదిహేను వందల రెండు వేల మంది ప్రభుత్వానికి పెద్ద భారం కాదు. మీ అందరి ఆలోచన, మీ అందరి సమయం, మీ అందరి కృషి వలనే ఇలా telangana సిద్ధించింది. వచ్చిన telangana లో ఈ ఫలాలందరూ కూడా మీరు అనుభవించాల్సిన అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా ఈ వారం రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి గాని, అదేవిధంగా మన శాఖకు సంబంధించినటువంటి మంత్రి జూపల్లి కృష్ణారావు గారి సమయం తీసుకొని తప్పకుండా మీ ముఖ్యులను తీసుకొని సమయం ఏర్పాటు చేస్తా అని చెప్పి మీకు మాట ఇస్తున్నా వేదిక ద్వారా. ఏదైనా ఈ తెచ్చుకున్న ప్రభుత్వంలో తప్పకుండా ప్రతి ఒక్కరు న్యాయం జరిగే విధంగా కళాకారులను ఎప్పుడు కూడా మేము దృష్టిలో పెట్టుకొని మీ అందరి సహాయ సహకారంతో ఒక బీసీ బిడ్డగా ఆలేరులో యాభై వేల మెజార్టీ వచ్చిందంటే అందులో మా కళాకారుల, మా బీసీల ఐక్యత కూడా ఉందని చెప్పక తప్పదు. కాబట్టి అలాంటి వాళ్లకు ఉద్యోగాలతో పాటు ఎవరైతే అర్హులందరికీ ఏదైతే ఈ ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఇందిరా ఇళ్లలో కూడా మీకు వాటా తప్పకుండా కేటాయిస్తానని చెప్తున్నా. అదేవిధంగా నిరుద్యోగులకి ప్రభుత్వం తీసుకుంది ఆరు వేల కోట్లు ప్రభుత్వ నిధుల నుంచి, మూడు వేల కోట్లు బ్యాంకుల నుంచి తీసుకొని తొమ్మిది వేల కోట్లతోటి ఇలా నిరుద్యోగులకు కూడా రాజు యువ వికాసం ద్వారా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కల్పిస్తున్నాం. అందులో కూడా నా కళాకారులకు మీకు వాటా ఇస్తానని చెప్పి, కళాకారులకు నేను సహకరిస్తానని చెప్పి రాజు యువ వికాసంలో కూడా మీ అందరికీ అవకాశం కల్పిస్తానని మాటిస్తున్నా. ప్రభుత్వ పరంగా ఏ అవకాశం వచ్చినా ముందు వరుసలో telangana కోసం కొట్లాటువంటి నా కళాకారులకు అందరికీ నేను అవకాశం ఇస్తానని చెప్పి నేను తప్పకుండా మీ ముందు మాటిస్తున్నా. గౌరవ ముఖ్యమంత్రి సమయం తీసుకొని మీకు సంబంధించినటువంటి ఏదైతే ఉద్యోగ అవకాశాల్లో తప్పకుండా అవకాశం కల్పించే విధంగా మేము తీసుకుంటామని తెలియజేస్తూ, ఇంకా చాలా మంది పెద్దలు వక్తలు మాట్లాడుతుండే ఒంటి గంటకు మీటింగ్ అంటే హైదరాబాద్ లో నాకు సమావేశం ఉన్నందున సమయం లేట్ అవుతుంది, అన్యత భావించొద్దు. మంచి ప్లేస్ ఎన్నుకున్నారు, ఇక్కడ మా అందరి సహాయ సహకారాలు యాదగిరి లక్ష్మణస్వామి ఆశీస్సులతోటి మీ అందరికీ ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మరొకసారి మా కవులకు, కళాకారులకు, మా ఉద్యమకారులకు ఉద్యమాభినందనలు తెలియజేస్తూ మీ అందరికీ తప్పకుండా ఈ ప్రభుత్వం మీ బిడ్డగా నేను కూడా అండ ఉంటానని చెప్పి భరోసా ఇస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా. Thank you.
Thank you అన్న. గట్టిగా చప్పట్లు కొట్టాలి. హలో. ఆహా.
రమణ చందనాలో వెన్నెల ఐలన్నకు వందనాలో వెన్నెల.
అన్న దయచేసి అన్న ఐలన్న ఒక్క నిమిషం సార్, శాలువా తీసుకోండి. ఓకే అన్న అన్న సార్ వెంకటేశ్వర సార్ శాలువా తీసుకురండి. అన్న అన్న ఒక్క నిమిషం ఐలన్న ఐలన్న ఒక్క నిమిషం అన్న అన్న ఐలన్న. ఓకే మన beerla ilanna మన పోరు ఐలన్న, మన beerla ilanna మన పోరు ఐలన్న, మన beerla ilanna మన పోరు ఐలన్న. Yadagirigutta ఐలన్న ఆలేరు ఐలన్న, యాదగిరి ఐలన్న ఆలేరు ఐలన్న, ఆలేరు ఐలన్న మన పోరు ఐలన్న, beerla ilanna మా పోరు ఐలన్న. Thank you thank you అన్న.